ఓం నమో వెంకటేశాయ. కామితార్థ ప్రదాయినే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో ప్రభావ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని, అందరి జీవితాల్లో బాధలు కష్టాలు కన్నీళ్లు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఆనందకరంగా అందరి జీవితాలు ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరుమల ఏడుకొండల ప్రభు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి కాలినడకన మా ప్రయాణం మొదలుపెట్టామండి. ఆర్టీపీపీ నుంచి అలిపిరి వరకు కూడా మా ప్రయాణం సురక్షితంగా కారులో కొనసాగించాము. తర్వాత సప్తగిరి బస్ స్టాప్లో కార్ని అక్కడ పార్క్ చేసేసి లగేజ్ అంతా కూడా షిఫ్ట్ చేసేసి ఫస్ట్ టైం పిల్లలతో కలిసి అలిపిరి రూట్న ఎంచుకున్నామండి. ఇంతకు మునుపు మేము ఒక టూ త్రీ టైమ్స్ ఇలా కాలినడకన దైవ దర్శనానికి వెళ్ళాము. అది కూడా మేము శ్రీవారి మెట్టు ద్వారానే ఎంచుకున్నామండి. తక్కువ టైంలో వెళ్ళిపోవచ్చు, టైట్నెస్ ఉండదు అనేసి. పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు, అలిపిరి మార్గాన్ని కూడా ఒకసారి కాలినడకన వెళ్దామమ్మా అనేసి. వాళ్ళ ఇష్టం మేరకు ఈసారి మేము ఈ రూట్ని ఎంచుకున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద్బాంధవ కాలరక్షక గోవింద గోవింద అంటూ మది నిండా స్వామివారిని నింపుకొని మా ప్రయాణాన్ని మేము మొదలుపెట్టాము. పిల్లలు చాలా కొత్త రూట్ కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారండి. మనకు చాలా బాగుంటుంది కదా, దారి పొడవునా పచ్చటి వాతావరణము, అలాగే ఆ స్వామివారి సౌండ్స్ వస్తూ ఉంటాయి, గోవిందనామాలు వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుందండి నేచర్తో ప్రయాణము. పిల్లలకి చెప్పాము మేము, కొన్ని రూల్స్ అండ్ గైడెన్స్ ఇచ్చాము. ఎలా అంటే అలా దూకకూడదమ్మా, చెట్లలోకి వెళ్ళకూడదు, పొదల్లోకి వెళ్ళకూడదు, మీరు జస్ట్ స్టెప్స్ అమ్మటి నడుచుకుంటూ వెళ్ళండి, మాకంటే ముందు వెళ్ళొద్దు, మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి అని చెప్పేసి ముందుగా కొన్ని వాళ్ళకి వార్నింగ్స్ ఇచ్చైతే మేము మా ప్రయాణాన్ని కొనసాగించాము. ఎందుకంటే మనం అలసిపోయి కూర్చున్నప్పుడు వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి అటు ఇటు వెళ్ళడానికే ట్రై చేస్తూ ఉంటారు, నిమ్మలంగా మనలా కూర్చోరు కదా. ఏంటంటే విక్కీ చాలా యాక్టివ్ అండి, బాగా నడుస్తాడు, అసలు అలుపు అనేది రాదండి. విఘ్ను కూడా అంతే, వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయాలంటే మేము చాలా యాక్టివ్గా ఉండాల్సిందే.
Okay, smile. Smile.
పిల్లలు చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు, అబ్జర్వ్ చేసుకుంటూనే ఉన్నాం వాళ్ళని. సొంత ముందు వెళ్ళొద్దు నాన్న, మా దగ్గరే ఉండండి అని చెప్పేసి. బట్ పాపం వాళ్ళతో పాటు ఫాస్ట్గా వెంకట్ కూడా వెళ్తూ ఉన్నాడు, వాళ్ళని అస్సలు వదలలేదు. చెయ్యి అయితే ఇద్దరిని వదలకుండా తీసుకెళ్లారండి. నిజంగా హస్బెండ్కి చాలా పేషెన్స్. నా పరిస్థితి ఎలా అయిందంటే నేను ఎక్కడమే పెద్ద గగనం అయిపోయిందనమాట. అక్కడ ఇంకొకరిని టేక్ కేర్ చేసేంత ఓపిక అనేది లేకుండా పోయింది.
నిజంగా అండి, ఎందుకో మరి తగ్గింది నాకు కొంచెం పేషెన్స్ లెవెల్ అయితే ఇంతకు ముందుతో పోలిస్తే. దేవుడా కొంచెం నాకు ఇంకొంచెం శక్తినివ్వయ్యా, జీవితం చాలా ఉంది కదా, నేను ఇంకా చాలా మోయాలి బాధ్యతల్ని, కొంచెం ఇంకా కొంచెం శక్తి స్వామి. అందరూ చిన్నపిల్లల్ని అయితే చేపట్టుకొని చాలా కేరింగ్గా తీసుకెళ్తున్నారండి. మేము ఆ స్పాట్ అంటే గమనించామండి. డైరెక్ట్గా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కంటే ముందు జరిగిందనమాట. మనకు అలిపిరి రూట్లో మెట్లు ఏ విధంగా ఉన్నాయో మనకి అటవీ ప్రాంతంలో కూడా మెట్లు అలాగే కట్టుకున్నారు. పాప మా పాప బై మిస్టేక్ దారి అది అనుకొని అలా వెళ్ళిందో నైట్ టైమ్స్ అర్థం కాక మరి ఏం జరిగిందో ఆ దేవుడికి తెలియాలి, తనకు తెలియాలండి. సో జరగరాని నష్టమైతే జరిగిపోయింది, ఒక తల్లికి చాలా నష్టం జరిగింది. బట్ అక్కడైతే మనకు అన్ని చోట్ల ఇంటిమేషన్ ఇస్తున్నారండి, wild animals crossing places. So మీ పిల్లల్ని అటు సైడ్కి పంపించద్దు, కేర్గా ఉండండి అని చెప్పేసి ప్రతి చోట అయితే వాళ్ళు మొత్తం అక్కడ పాంప్లెట్స్ లాగా పెట్టారు. ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయితే చూసుకుని జాగ్రత్తగా వెళ్ళొచ్చు. బట్ ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో వాళ్ళకి అర్థం కాదు కాబట్టి అలిపిరి స్టెప్స్ దగ్గరే ఒక కోచ్ లాగా ఒక మనిషిని పెట్టేసి కొన్ని గైడ్ లైన్స్ అనేది పాస్ చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ప్రతిరోజు వేలకు వేల మంది భక్తులు కూడా అలిపిరి నడక మార్గంలో వెళ్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరిని గైడ్ చేసి కొంచెం మేల్కొల్పి పంపిస్తే బాగుంటుంది. నేను చెప్పేది ఏంటంటే అండి, పిల్లల్ని ఒంటరిగా పెంపద్దు, మీ చేతిలో పట్టుకోండి, మీతోనే తీసుకెళ్ళండి, అప్పుడే సురక్షితంగా మనం వెళ్ళగలము. ఎందుకంటే మన ఇంటి దగ్గర మనల్ని ఫ్రీగా వదిలేసినట్లు ఆ దారిలో మనం వదలలేమండి. అది అంటే మనకు వైల్డ్ అనిమల్స్ ఉన్న ప్లేస్కి మనం వెళ్తున్నాం కాబట్టి మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి, అదొకటే చెప్పగలమండి. అండ్ ఇంకా కొంచెం అలిపిరి రూట్ మార్గాన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది అనిపించింది. గాలిగోపురం వరకు బాగానే ఉందండి. తర్వాత మనం రోడ్లో నడవాల్సి ఉంటుంది ఒక టూ త్రీ కిలోమీటర్స్, చిన్నపిల్లలకి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏదేమైనా కేరింగ్తో వెళ్ళాలి. శ్రీవారి మెట్టు ద్వారా అయితే ఇంత రిస్క్ ఉండదండి. మనకి ఏమంటే ఓన్లీ మెడికేషన్ ఉండదు, షాప్స్ ఉండవు అనేది, కానీ చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకు ఒకటే రూట్లో ఓన్లీ స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్ళిపోవడం. బట్ సో ఈ రూట్ ఏంటంటే ఆ టూ కిలోమీటర్స్ స్పీడ్గా బస్సెస్ వస్తూ ఉంటాయి, క్రాసింగ్స్ ఎక్కువ ఉంటాయి. సో పిల్లల్ని అయితే చాలా కేర్గా తీసుకోవాలండి. దారి పొడవునా మాకైతే చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు అనమాట. గోవిందనామాలు వినపడుతూ ఉన్నాయి, చక్కగా వర్షం పడుతుంది, ఆ ఆకుపచ్చటి ఆహ్లాదకరమైన ఆ కొండల అందాలని చూస్తూ చాలా చక్కగా జరిగిందండి. సో అరౌండ్ మేము ఫైవ్ థర్టీ అలా ఆ కొండపైకి చేరుకున్నాము. తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యామండి. మేము ఈ three hundred rupees tickets book చేసుకున్నప్పుడు మాకు ఫైవ్ థౌజండ్ రూమ్స్ అయితే అవైలబుల్లో లేవు, థౌజండ్ రూమ్స్ కూడా అవైలబుల్లో లేవు, ఈవెన్ ఫైవ్ హండ్రెడ్ కూడా అవైలబుల్ లేవండి. లాస్ట్కి హండ్రెడ్ రూమ్ అనేది మేము హండ్రెడ్ రూపీస్ది బుక్ చేసుకున్నాము ఎలాగోలా. Thank God బాగుందండి, పర్వాలేదు. సో ఇంక అక్కడికి వెళ్ళేసి మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాము.
పిల్లలకి మళ్ళీ కొంచెం దర్శనం లేట్ అవుతుందేమో అన్నట్లు తినిపించుకొని వెళ్దాం అనుకుంటూ ఉన్నాము. లక్కీగా అదే టైంకి అక్కడ అన్నసత్రంలో భోజనాలు పెడుతున్నారని తెలిసి సో అక్కడికి వెళ్ళామన్నమాట అందరము. సో తిని లైట్గా తిన్నాము మేము, నైట్ టైమ్స్ ఎక్కువ తిననండి. అండ్ పిల్లలకైతే కడుపు నిండా తినిపించుకున్నాము, ఎంత టైం అవుతుందో ఏమో అన్నట్లు. సో అక్కడ భోంచేసేసుకొని మేము సుభదం ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దైవ దర్శనానికి వెళ్తూ ఉన్నాము. అక్కడ చాలా వర్షం పడిందండి. అసలు జనాలంతా ఎక్కడికక్కడ కిక్కిరిసిపోయారనమాట. ఫుల్ క్రౌడ్ ఉండిందండి. హాలిడేస్ కాబట్టి చాలా భయం వేస్తుంది అంత జనాలు ఉంటే. ఈ పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే బై మిస్టేక్ మిస్ అయ్యారనుకోండి ఇంకా మనకు అగసాట్లే అగసాట్లు అనమాట. సో చాలా కేరింగ్తో వెళ్ళాలి. అండ్ పిల్లల మీద మన కాన్సన్ట్రేషన్ అనేది వన్ సెకండ్ కూడా మిస్ అవ్వకూడదు, అలా ఉండాలన్నమాట. సో చాలా అప్రమత్తంగా వెళ్ళాలి. తర్వాత మా చిన్నోడైతే కొంచెం బెటరేలేండి, ఎందుకంటే వాళ్ళ డాడీని బాగా ఫాలోఅప్ చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే వాడి ఆటలు వాడివి అన్నట్టు లేకుండా జాగ్రత్తగానే ఉన్నారు ఈసారి పిల్లలైతే. సో అంత రిస్క్ అనిపించలేదు ఇంతకుముందు లాగా అయితే, ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి తెలివి వస్తుంది కాబట్టి ఓకే. చిన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడేదాన్ని నేను ముగ్గురిని హ్యాండిల్ చేయాలంటే ఒంటరిగా వెళ్ళినప్పుడు. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీకాళహస్తిలో పూజ చేయించాలి. సో అందుకు మేము కొంచెం కేరింగ్గా జాగ్రత్తగా వెళ్ళామండి. శుభదం వెళ్ళాము. త్రీ హండ్రెడ్ రూపీస్ దైవ దర్శనానికి విత్ ఇన్ టూ అవర్స్లో అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. అండ్ మేము దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారిని బాగా చూసామండి, చాలా హ్యాపీ అనిపించింది. ఆ మహావిష్ణువే ఈ కలియుగంలో భక్తుల కష్టాలను తీరుస్తూ అందరినీ మోక్షం వైపు నడిపించడానికి ఈ పవిత్ర కొండపై వెలిసారని భక్తుల నమ్మకము. ఒకసారి ఆ స్వామివారిని చూడగానే మా అలసట అంతా తీరిపోయింది. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఒక రెండు మూడు గంటలు సేద తీరామో లేదో అలారం గంట మోగిందండి. మళ్ళీ సిక్స్ కల్లా బస్ స్టాండ్కి వచ్చేసి బస్ ఎక్కేసి అలిపిరికి మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఆ తిరుమల ఘాట్ సెక్షన్లో పాపం విక్కీకి పడలేదు. అవి టర్నింగ్స్ తీసుకుంటూ ఉండే కొద్దీ పొట్టలో తిప్పేసి వామిటింగ్ వస్తుందమ్మా అని చెప్పేసి నన్ను ఏడిపిస్తూ ఉన్నాడు.
కొన్ని వాటర్ తాపుకుంటూ ఎలాగోలా కిందికి వచ్చేసాము. అక్కడ నుంచి మళ్ళీ సప్తగిరి బస్ స్టాండ్కి వెళ్ళి మా కార్ని తీసుకొని కార్లో మళ్ళీ అమ్మవారి టెంపుల్ని విజిట్ చేసామండి. అక్కడ కూడా మాకు విత్ ఇన్ వన్ అవర్లో అయిపోయింది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని హర హర మహాదేవ శంభో శంకర అంటూ శ్రీకాళహస్తికి బయలుదేరామండి. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను నేను రాహుకేతు పూజ చేయించాలి అని చెప్పేసి. అక్కడ ఫైవ్ థౌజండ్ రూపీస్ టికెట్ అనేది తీసుకున్నాము. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది దర్శనం కూడా మాకు. సో ఇంకా మనకి ఫ్రీ దర్శనం అండి, విఐపి దర్శనం ద్వారా పంపిస్తారు కాబట్టి చాలా ఫాస్ట్గా హాఫ్ అన్ అవర్లో పూజ అయిపోయింది, హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది అనమాట, వన్ అవర్లో. సో అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి మేము మళ్ళీ రిటర్న్ జర్నీ అనేది స్టార్ట్ చేసాము త్వరగానే. అండ్ ఫుడ్ కూడా పిల్లలకి లైట్గా తినిపిస్తూ వచ్చామండి. హెవీగా ఉన్నా కానీ ఈ కార్ జర్నీలో ఒక్కోసారి వామిటింగ్స్ అట్లా అవుతాయనేసి, బట్ thank God పిల్లలకైతే మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు. మేము ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా ఇంటికి వచ్చేసామండి. సో ఎలాగో టైం ఉంది కాబట్టి ఇవాళే పళ్ళెం వేస్తే బాగుంటుంది, మళ్ళీ మనం అంతా శుద్ధిగా ఉండాలి, మంచాలు తగలకూడదు, తిరుమల ప్రసాదం కూడా ఎంగిల్ చేయకూడదు కాబట్టి ఇంకా పెరట్లోకి వెళ్ళి కొన్ని పూలు తీసుకొచ్చి ఆ రోజు నైట్కే పళ్ళెం వేసానండి.
మాకు కంపల్సరీ అండి ఆ స్వామివారి లడ్డు ప్రసాదాన్ని మన ఇంట్లో పూజ గదిలో పెట్టి ప్రసాదం నైవేద్యం చేసి టెంకాయ కొట్టి మళ్ళీ స్వామికి దండం పెట్టుకున్న తర్వాతే ఆ ప్రసాదాన్ని అందరికీ ఇస్తూ ఉంటాం అన్నమాట. సో ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. మా పెద్దవాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి నేను ఫాలో అవుతూ ఉన్నాను, మా ఇంటి దైవం కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఈ తిరుమల వ్లాగ్. సో మీరు చూసారు కదా, ఆ దేవుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.